ఇన్సూరెన్స్ గురించి ఇలా పెద్దగా గొప్పల అక్కడ ప్రభుత్వం, ఇక్కడ గెలిచే కార్మిక ఏఐటీసీ డబ్బా కొట్టుకుంటూనే ఉన్నారు. రెండు వేల ఇరవై రెండులోనే అన్ని కార్మిక సంఘాలు సమ్మె చేసి ఎస్ఆర్పి యాక్సిడెంట్ జరిగిన సందర్భంగా కోటి రూపాయలు ఇన్సూరెన్స్ ఉండాలని చెప్పి డిమాండ్ చేసి అన్ని కార్మిక సంఘాలు సమ్మె చేస్తే అప్పుడు ఆంధ్ర బ్యాంకులతోటి స్టేట్ బ్యాంకులతోటి బలరాం నాయక్ డైరెక్టర్ గారు మాట్లాడి ఒప్పందం చేసినాం. ఒప్పంద కాగితాలు కూడా మన దగ్గర ఉన్నాయి. ఇవాళ దాన్ని తప్పుదోవ పట్టించి ఆ రోజే ఆంధ్ర బ్యాంకు వాళ్ళు చెప్పారు, ఇంకొక మూడు వందల రూపాయలు కట్టేది ఉంటే మేము కోటి రూపాయలు ఇస్తామని చెప్పి ఆ రోజు అనౌన్స్మెంట్ చేశారు. కానీ కార్మికులు దానికి ఒప్పుకోరని అరవై నాలుగు లక్షలు అరవై ఐదు లక్షలు ఎంతో ఇప్పటికే చాలామంది చనిపోయిన కార్మికులకు ఇచ్చింది కంపెనీ. దాన్ని దాన్ని తిరిగి మేము కోటి రూపాయలు సాధించామని చెప్పి ఇలా మొత్తం దేశమంతా ప్రపంచం అంతా సింగరేణి కార్మికుల ప్రమాదం అయితే కోటి రూపాయలు ఇన్సూరెన్స్ పబ్లిక్ చేసుకుంటున్నారు. ఇంతకన్నా దురదృష్టకరం ఏమీ లేదు. ఈ ప్రభుత్వం కానీ గెలిచే సంఘం డబ్బాలు కొట్టుకోకండి. ఈ రెండు వేల ఇరవై రెండులో ఒప్పందం అయిందని ఏఐటీసీ వాళ్ళు పుస్తలు వేసింది, మేము ఘన విజయం సాధించామని రెండు వేల ఇరవై రెండులో అన్ని కార్మిక సంఘాలు ఘన విజయం సాధించామని మేమే వేసుకున్నాం. కానీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏఐటీసీ వచ్చి మేము చేసిన చెప్తే దయచేసి ఏ కార్మికులు నమ్మద్దు. ఇది ఎప్పుడో రెండు వేల ఇరవై రెండులోనే ఒప్పందం అయింది, ఆల్రెడీ అమల్లో ఉంది. అప్పుడు డెబ్బై లక్షలు ఉంది, అదనంగా ఇంకో రెండు లక్ష రెండు వందల యాభై మూడు వందలు కడితే కోటి రూపాయలతో అప్పుడు ఆంధ్ర బ్యాంక్ వాళ్ళు అన్నారు. ఇప్పుడు కూడా ఇలా యూనియన్ బ్యాంక్ వాళ్ళు అంటున్నారు. అందుకని దాంట్లో కొత్త ఏమీ లేదని చెప్పదలుచుకున్నాం. ఇలా అందుకనే ఏదైనా సరే డబ్బాలు కట్టుకొని పాత వాటికే ఏదో కొత్త కొత్త సీసాల పాత సారా పోసి చెప్పుకున్నట్టుగానే ఈ ప్రభుత్వం నశిస్తుంది. ఇలా యాజమాన్యం మీద గతంలో ప్రభుత్వ యాజమాయిషి ఎక్కువ ఉంది అని చెప్పి డబ్బాలు కొట్టుకున్న మనమందరం ఇలా అంతకన్నా ఎక్కువ ఆ రోజు ఎమ్మెల్యేలే పైరవి చేసేటోళ్ళు. కానీ ఇవాళ కార్పొరేట్ స్థాయి నుంచి వెళ్ళి ఇలా కంపెనీకి నాలుగు దింపుల వాయింపులు అయినాయి. గతంలో ఒక్క టీఆర్ఎస్ పార్టీతోటే వాయింపులు ఉండేవి. ఆ టీజీబీ కేసు టీఆర్ఎస్ ఏం చెప్తుంది, టీజీబీ కేసు వినేటోళ్ళు. కానీ ఇవాళ ఐఎన్టీసీలో రెండు గ్రూపులు, కాంగ్రెస్ పార్టీ, గెలిచే సంఘం ఏఐటీసీ, ఇవాళ నాలుగు వాయింపులు అవుతున్నాయి యాజమాన్యానికి. ఇలా పైరవి నలుగురు నాలుగు పైరవులు చేస్తే ఒక్కటి కూడా సిద్ధుసిద్ధితోటి ఇలా పని జరగట్లే. ఐదు క్వార్టర్ల కాలు అయితే నాలుగు పైరవులకే పోతున్నాయి, ఒక్క క్వార్టర్ కౌన్సిలింగ్కి వస్తుంది. ఇలా యాజమాన్యంగా ఉన్న జనరల్ మేలు కానీ డైరెక్టర్లు కానీ నిస్సహాయ స్థితిలో కూర్చుంటున్నారు. ఎక్కడ పడితే అక్కడ భూములన్నీ ఇల్లీగల్ అవుతున్నాయి. ఇంకా కాంగ్రెస్ పాలన దయచేసి ఈ లోకల్ ఎమ్మెల్యే కానీ మంత్రులు కానీ సింగరేణి వ్యాప్తంగా మీరు సర్వే చేసి చూడండి దయచేసి. ఇట్లా ఇట్లా నడిస్తే ఈ సింగరేణి సంస్థ ఇంకా నడిచే పరిస్థితి లేదు. ఏ కార్మికుడు లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకొని పనులు చేసుకునే స్టేజ్ లేదు. అందులో ఏమి క్వార్టర్లో ఏమి ఉండదు, దానికి లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకోవాలి. సింగరేణి వ్యాప్తంగా ఇదే పరిస్థితి కనబడుతుంది. కౌన్సిలింగ్లో మాత్రం, మెడికల్ హాస్పిటల్లో మాత్రం ట్రాన్స్ఫర్లు, డిప్యుటేషన్లు ఏదో పేరు చెప్పేసి మొత్తం దోచుకునే వ్యవహారం నడుస్తుంది. అందుకనే మీరు డబ్బాలు కొట్టుకుంటా గెలిచే సంఘం కానీ ప్రభుత్వం కానీ మీరు ఇలా ప్రభుత్వ జోక్యం సింగరేణి సంస్థలో ఉండొద్దని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. గత గత టీఆర్ఎస్ పార్టీ అట్లా చేసిందనే దానికి కార్మికులందరూ దాని వ్యతిరేకంగా పడి ఇలా మిమ్మల్ని గెలిపించారు. మీరు కూడా అదే పరిస్థితి చేస్తే ఈ సింగరేణి సంస్థలో ఇంకా న్యాయం జరగది. అందుకని మేము అందరం మేము కార్మిక సంఘంగా సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకసారి ప్రాంతం ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేలు, మంత్రులు, సింగరేణి ప్రాంతంలో అందరూ సమీక్షించండి. సింగరేణి సమస్యల కోసం మీరు ఏదైతే వాగ్దానాలు చేసినారో, సొంత ఇంటికాల ఇప్పిస్తామన్నారు, పెన్షన్ ఇన్కమ్ ట్యాక్స్ ఇప్పిస్తున్నారు, బినామీ పేర్లు మార్స్తామన్నారు, అన్నీ చెప్పినా ఈ తరకు ఒక్కరి చర్చ జరపట్లే. ఏదో ఉన్న వాటినే దానికి మసిపూసి మారడేసి ఇచ్చిన డిపెండెంట్లకు మేము ఉద్యోగం ఇచ్చినామని, వివిధకైన ఇన్సూరెన్స్ మేమే ఇచ్చినామని చెప్పి చెప్పుకోవటం కాదు. మీరు ఏదైతే ఎన్నికల్లో గెలవటం కోసం కార్మికుల ముందుకొచ్చి వాగ్దానం చేసినారో అది ప్రభుత్వం అయినా కార్మిక సంఘం అయినా అది నెరవేర్చడం కోసం చొరవ తీసుకోవాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా సిఐటి ఆధ్వర్యంలో మరొక పోరాటానికి సన్నద్ధం అవుతున్నాం. ఖచ్చితంగా సింగరేణి కార్మికులకు సొంతింటి కల నెరవేర్చే బాధ్యత మేమే తీసుకుంటాం. అంది ఎంత ఉద్యమానికైనా సరే శ్రీకారం చుడతాం. అందుకని మీరు చిత్తశుద్ధితో మీరు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చుకోవాలని మీకు మరింత సమయం ఇస్తామని చెప్పి మేము సిఐటియుగా యాజమాన్యాన్ని, ప్రభుత్వాన్ని, గెలిచే కార్మిక సంఘాన్ని కోరుతా ఉన్నాం.